ఎక్కడ చూసినా, ఏడ చూసినా, ఏ ఇంట్లో చూసినా, ఏ గల్లీలో చూసినా జై శ్రీరామ్ తప్ప వేరే ఎవ్వరికి కూడా వేరే ఆలోచన లేని సంగతి మనందరం కూడా చూస్తున్నాం. 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మన రాముడు, మన అయోధ్య రాముడు, మనల్ని పరిపాలించిన రాముడు, ఒక రామరాజ్యం ఇచ్చిన రాముడు సీతా సమేతంగా, లక్ష్మణ్ గారి సమేతంగా, హనుమంతుని సమేతంగా 22వ తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలు అభిజిత్ లగ్నానికి ఏదైతే ఉన్నదో వారు మళ్ళీ ఒక్కసారి అయోధ్యలో ప్రవేశిస్తున్నారని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు నమ్ముతున్న సంగతి ఇది. ఆ పుణ్యస్థలానికి 22వ తారీఖు నాడు ఆ ప్రతిష్టను చూడటానికి, ప్రాణ ప్రతిష్టను చూడటానికి భారతదేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా చాలామందిని ఆహ్వానించడం జరిగింది రామ్లీలా ట్రస్ట్ వాళ్ళు. ఆ రాముని అనుగ్రహంతో నాకు కూడా ఏదైతుందో ఆ ఆహ్వానం వచ్చింది. ఆ ఆహ్వానం మేరకు ఆ రాముణ్ణి దర్శించుకోవటానికి నేను కూడా 21వ తారీఖు నాడు మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి 22వ తారీఖు నాడు జరిగే 11 గంటల నుంచి 3 గంటల పాటు జరిగే ఆ ప్రాణ ప్రతిష్టను కళ్ళారా చూసే భాగ్యం నాకు అందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ యొక్క భాగ్యం నాకు కలవటానికి మన పాలమూరు నివాసుల ఆశీర్వాదం అని చెప్పి కూడా మీ అందరు నేను తెలియజేస్తున్నాను. ఏది జరిగినా ఏది అవుతున్నా కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోటే జరుగుతున్నదన్న సంగతి మీ అందరికి తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రేపు తప్పకుండా భారతదేశంలో మూడోసారి ప్రధానమంత్రి మళ్ళా మోదీ గారే ప్రధానమంత్రి అవుతామని చెప్పి ప్రతి ఒక్క ఊర్లలో, ఎందుకంటే నేను దాదాపు 4 రోజుల నుంచి 4-5 రోజుల నుంచి ఢిల్లీలో ఉండొస్తున్నా. ఏడ చూసినా, ఏ గ్రామంలో చూసినా, మొన్ననే మీరు చూశారు ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ వాళ్ళందరూ కూడా బంపర్ మెజార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి ఇచ్చి గెలిపించింది. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో మళ్ళా మోదీ గారు వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారని విశ్వాసంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాకు రేపు రాబోయే ఎలక్షన్స్లలో కూడా 100% ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారని చెప్పి కూడా మాకు నమ్మకం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా పోటీ ఉండాల్సిందే సీట్ కోసం. ఆ సీటు మీకు అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ వాళ్ళ కొత్తదేం కాదు, దాని ప్రక్రియ ఉంటుంది. ఎవరు ఏ విధంగా వాళ్ళందరూ కూడా సర్వేలు జరుగుతాయి, ఎవరిది పర్ఫార్మెన్స్ బాగున్నది, ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలకు ప్రియమైన వాళ్ళు, ఎవరు గెలిచొస్తారు అని చెప్పి అన్ని రకాలుగా అంచనాలు వేసిన తర్వాతనే ఏదైతున్నదో సీట్లు ఇస్తారు కానీ అంత ఇస్తారు. కానీ ఏదో జితేందర్ రెడ్డి మోదీ గారు పక్కన కూర్చున్నాడు కాబట్టి ఆయనకు సీట్ ఇస్తారు, అమిత్ షా గారితో చేయగలిపిండు కాబట్టి ఆయనకు సీట్ ఇస్తారు, నడ్డా గారు జితేందర్ రెడ్డి ఇంటికి వచ్చిండు కాబట్టి సీట్ ఇస్తారు అని అనే రకంగా ఉండదు. ఏది ఉన్నా కానీ తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళు సర్వేలు చేసిన తర్వాతనే సీట్ అనౌన్స్మెంట్ జరుగుతుంది.
ఈడనే ఉన్నాం. ఆడ ప్రోగ్రామ్ అయిపోయిందా?
545 సీట్లలోకి వెళ్ళి ఇప్పటిదాకా ఏ సీట్ కూడా డిక్లేర్ కాలే.
ఆడ కంపల్సరీ.
అది మాత్రం మీకు నేను, ఎందుకంటే నేను 4 రోజులు ఢిల్లీలో ఉండొచ్చినా కాబట్టి ఆ లేటెస్ట్ న్యూస్ మీకు చెప్తున్నాను నేను.
బయలుదేరా. ఎక్కడ మీ పేరు?
543 సీట్స్, 543 సీట్స్లకి వెళ్ళి ఏ సీటు కూడా ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి గారి సీటు కూడా డిక్లేర్ కాలేదు.
సరే, ఎప్పుడైనా.
కాబట్టి ఎవరన్నా నాకు వచ్చింది, నేను అయిపోయింది, నేను ఇది చేసిన వచ్చిందంటే మాత్రం అది చాలా తప్పది. కాబట్టి తప్పక ఎవరికి రావాలనో ఏది చేయాలనో పార్టీ నిర్ణయిస్తుంది, పార్టీ డిక్లేర్ చేస్తుంది.